లార్డ్. ఆది కాండము 33వ అధ్యాయము 4వ వచనాన్ని చూసుకుందాం. అప్పుడు ఏశావు అతనిని ఎదుర్కొన పరిగెత్తి అతన్ని కౌగులించుకొని అతని మెదమీద పడి ముద్దు పెట్టుకొనెను. వారిద్దరూ కన్నీరు విడిచిరి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ సందర్భాన్ని ఆలోచిస్తే యాకోబు ఏశావు ఇద్దరు కలుసుకున్నారు, ఇద్దరు ఏడుస్తున్నారు, ఇద్దరు మరి ఒకరినొకరు మెడ మీద పడి ముద్దు పెట్టుకొని కన్నీరు విడుస్తూ వాళ్ళు ఆప్యాయంగా ఉన్నారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. పగతో రగిలిపోతున్న అన్న, మోసం చేసిన తమ్ముడు ఇద్దరు కూడా ఆఫ్టర్ 20 ఇయర్స్, 20 సంవత్సరాల తర్వాత కలిసినారు. దేవుడు వారి జీవితంలో సమాధానము ఏర్పరిచినాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో కూడా దేవుడు సమాధానాన్ని ఏర్పరుస్తాడు. శత్రువులు ఉన్నారు బ్రదర్, మా వాళ్ళే నా మీద పన్నాగాలు చేస్తున్నారండి, నాకు ఇబ్బంది ఉందండి, వారి దగ్గర దేవుడు నీకు సమాధానాన్ని ఏర్పరుస్తాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఒకసారి ఈ విషయాలన్నీ ఆలోచన చేస్తే యాకోబు మరి అన్నను మోసం చేసినాడు ఏశావుని జ్యేష్ఠత్వం కోసం, తండ్రిని మోసం చేసినాడు ఆశీర్వాదం కోసం. మరి అన్న ఏమన్నా హాని చేస్తాడేమో అని అన్న దగ్గర నుంచి, తండ్రి ఇంటి నుంచి పారిపోయి మామైన లాబాను దగ్గర 20 ఇయర్స్ ఉన్నాడు. అక్కడ నా పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ మరి అక్కడ నుంచి బయలుదేరి తిరిగి తండ్రి ఇంటికి వస్తా ఉన్నాడు. మార్గ మధ్యంలో అన్న ఎదురొస్తున్నాడని తెలిసి 400 మంది జనాలను వేసుకొస్తున్నాడని భయపడి ప్రార్థనలో గడిపినాడు, కన్నీరు గార్చినాడు, దేవుణ్ణి బతిమలాడుకున్నాడు, ప్రార్థనలో దేవునితో పోరాడినాడు. ఆమేన్. ఆ పోరాటాన్ని బట్టి మరి దేవుడు అతన్ని దీవించి యాకోబును ఇజ్రాయేలుగా మార్చినాడు. నూతన శక్తి, నూతన బలంతో ముందుకు వెళ్తా ఉన్నాడు. మరి అన్న ఏమన్నా హాని చేస్తాడేమో అనుకున్నాడు, కానీ అన్న హృదయాన్ని దేవుడు మార్చేసినాడు. అన్న ఎందుకు వచ్చినాడో తెలియదు, కానీ తమ్మునితో సమాధాన పడినాడు. తమ్ముడు కూడా తన్ను తాను తగ్గించుకొని 7 సార్లు నేలను సాష్టాంగ పడినాడు. తన్ను తాను తగ్గించుకున్నాను బట్టి మరి అన్న కూడా మనసు కరిగింది. అన్నదమ్ములు ఇద్దరు కూడా కలుసుకొని కౌగిలించుకొని మెడ మీద పడి ఏడ్చుచు ముద్దు పెట్టుకొని వాళ్ళు తమ సహోదర ప్రేమను వ్యక్తపరిచినారు. దేవునికి స్తోత్రం. దేవుడు నీ జీవితంలో సమాధానం ఏర్పరచగలడు. ఒకవేళ నీలో పగ ఉందా, అది తీసే. కోపం ఉందా, తీసే. ద్వేషం ఉందా, తీసే. క్షమించలేని తత్వం ఉందా, తీసే. మనము అందరితో సమాధానంగా ఉండాలి, ప్రేమగా ఉండాలి.
మరి నీ వాళ్ళని నువ్వు ప్రేమించాలి, నీ పొరుగు వారిని కూడా నువ్వు ప్రేమించాలని దేవుడు ఆజ్ఞ ఇచ్చినాడు కదండి. ఆ విధంగా సమాధానంగా ఉండడమే దేవుని చిత్తము. ఒకవేళ నీతో ఎవరన్నా గొడవ పడినా దేవుడే సమాధానాన్ని ఏర్పరుస్తాడు. నీవు నిశ్శబ్దంగా ఆ విషయాన్ని దేవునికి అప్పచెప్పు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, యాకోబు జీవితంలో సమాధానం ఏర్పరిచినావు, సమాధానం కలిగి ముందుకు సాగుటకు సహాయం చేసినావు, శత్రువును మిత్రుగా మార్చినావు, అన్న ద్వేషాన్ని తీసేసినావు, అన్నదమ్ములు ఇద్దరు కలుసుకున్నారు. అటు రీతిగా మా జీవితాల్లో కూడా మీరు సమాధానం ఇవ్వండి, శత్రువులను కూడా మిత్రులుగా చేయండి, మంచి ఆశీర్వాదం, దీవెన, స్వస్థత అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానము వీడియో మీకు వస్తూ ఉంటుంది. ప్రతిరోజు వచ్చే వీడియోని మీరు చూడండి. ఇతరులకు కూడా ఒక 10 మెంబర్స్ కన్నా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకోసము ప్రార్థన చేస్తాను. మరి ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో కూడా ప్రార్థన జరుగుతుంది. మరి మీరు కూడా అందులో జాయిన్ అయ్యి మరి ఆ లైవ్లో వాక్యం వినొచ్చు. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఆ కాన్ఫరెన్స్లో కూడా ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, మళ్ళీ రాత్రి 9 గంటలకు 2 టైమ్స్ ఉంది. మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. వివరాలకై నాకు ఫోన్ చేయండి, నేను మీకు తెలియజేస్తాను. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి 8801822777 ఈ నంబర్కి ఫోన్ చేసినట్లయితే నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మరి కాన్ఫరెన్స్ వివరాలు కూడా మీరు కనుక్కోవచ్చు. మరి ప్రతిరోజు ఈ వీడియో మీకు వస్తూ ఉంది, ఇతరులకు మీరు షేర్ చేయండి. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్. God bless you.